సరైన మద్దతు ధర రాకపోతే కన్నా ఒక రైతు ఒక ఆవేదన అనేది ఏ విధంగా ఉంటుంది?
ఇంక ఇచ్చిన వాళ్ళు అడిగిన కాడికి ఇచ్చి రావాల్సిందే, మళ్ళీ రాలేము. మనకి ఇక్కడ ఇబ్బందులు ఉంటాయి.
ఇబ్బంది ఎక్కువైనా ఒక చెట్టుకో ఏదానికో ఉరేసుకొని చనిపోయే పరిస్థితుల్లోనూ ఉన్నాయి చాలా సందర్భాలు.
వేసుకొని చచ్చిపోవడము, ఇంకా దేశాలు విడిచిపెట్టిపోవడము, ఇంకా పొలాన్ని అమ్ముకోవడము, ఆయకం పెట్టడము, ఇంకా రకరకాల ఇటు జరుగుతాయి. ఇల్లు అమ్ముకునడం, ఇల్లు ఆయకం పెట్టడం అన్నీ ఇటు జరుగుతాయి.
ఎన్నికల ముందు ఒక రెండు లక్షలు మాఫీ కానీ, లక్ష రూపాయలు రుణమాఫీ కానీ ఇలాంటి ఒకటి అంటున్నారే తప్పితే వాళ్ళు పండించిన పంటకి మద్దతు ధర గురించి ఆలోచిస్తే గవర్నమెంట్ అనేది బాగుంటుంది.
పథకాలు పెడుతున్నాము, ఏదో చేస్తున్నాము, మేము మాకు ఇష్టం వచ్చినట్టు పథకాలు పెడతాము, మాకు ఇష్టం వచ్చినట్టు రాజకీయం చేస్తాం. ఎందుకు ఈ ఇత్తనాలు ఇటు పెరుగుతాయి అని అడగరు. ఇంకా మనం పంట అమ్మిన పంట ఇంత తక్కువ పోతే ఎందుకు ఇంత తక్కువ అని అడగరు.
మద్దతు ధర రాకపోతే కన్నా ఒక రైతు ఒక ఆవేదన అనేది ఏ విధంగా ఉంటుంది?
ఇంక ఇచ్చిన వాళ్ళు అడిగిన కాడికి ఇచ్చి రావాల్సిందే, మలుపుకొని రాలేము. అంతే, మార్కెట్కి పోతే మలుపుకొని రాలేము. మనకి ఇక్కడ ఇబ్బందులు ఉంటాయి.
ఇబ్బంది
ఇబ్బందులు ఉంటాయి. తీసుకున్న కాడ కొన్ని రకాల సౌకర్యాలు తెచ్చింటాం, అవి కట్టడానికి చేత కాదు మళ్ళా.
కట్టడానికి సరే.
ఇంకా మలుపుకొని వస్తే ఎక్కడి నుండి కడతావు?
ఒకవేళ రైతు అనేది ఒక అప్పులను అప్పులతోటే కూరుకుపోయినాడని చాలా మంది విన్నాము, చూసినాము, మన కళ్ళారోనో చూసినాము. తాను నమ్మించిన పంటకు వల్ల మద్దతు ధర రాకపోతే అప్పులు ఎక్కువైనా ఒక చెట్టుకో ఏదానికో ఉర్రేసుకొని చనిపోయే పరిస్థితుల్లోనూ ఉన్నాయి. చాలా సందర్భాల్లో జరుగుతున్నాయి, ఇప్పుడునూ జరుగుతున్నాయి.
ఇంకా పురుగుల మందులు తాగి వేసుకొని చచ్చిపోవడము, ఇంకా రకరకాల ఇంకా దేశాలు విడిచిపెట్టిపోవడము, ఇంకా పొలాన్ని అమ్ముకోవడము, ఆయకం పెట్టడము, ఇంకా రకరకాల ఇటు జరుగుతాయి.
జరుగుతాయి.
ఇంకా ఎద్దులు అమ్ముకునడము, ఇంక గొర్రెలు ఉంటే గొర్రెలు అమ్ముకునడము, ఇంకా లాస్ట్కి పొలం అమ్ముకునడము, ఇల్లు అమ్ముకునడం, ఇల్లు ఆయకం పెట్టడం అన్నిటి జరుగుతాయి.
అలాంటి ఫీలింగ్ ఇప్పుడు ధర రాకపోయింది అనుకో, రైతుగా మీకుండే ఫీలింగ్ ఎలా ఉంటుంది?
రైతు వస్తే ధర వస్తే ఇప్పుడు ఎవరు లెక్క ఎవరికి ఉంటుంది, కట్టేస్తాడు, వానికి పది రూపాయలు మిగిలితే తింటాడు.
ఓకే, స్పెషల్గా ఈ గవర్నమెంట్ అనేది రైతుల విషయాల పట్ల కొద్దిగా ఆలోచన చేసి వాళ్ళ సరైన గిట్టుబాటు ధర చేస్తే బాగుంటది. కానీ అప్పులను ఎక్కువ కూరుకుపోతున్నాడు. ఎన్నికల ముందు ఒక రెండు లక్షలు మాఫీ కానీ, లక్ష రూపాయలు రుణమాఫీ కానీ ఇలాంటి ఒకటి అంటున్నారే తప్పితే వాళ్ళు పండించిన పంటకి మద్దతు ధర గురించి ఆలోచిస్తే గవర్నమెంట్ అనేది బాగుంటుంది కదా.
వాళ్ళు బాగా ఆలోచన చేయరు కదా, ఆలోచన చేయకుండా ఏదేదో అన్ని పథకాలు పెడుతున్నాము, ఏదో చేస్తున్నాము, ఇంకా మాకు ఇష్టం వచ్చినట్టు పథకాలు పెడతాము, మాకు ఇష్టం వచ్చినట్టు రాజకీయం చేస్తామంటారు. ఇంకా మామూలుగా ఇంకా మార్కెట్ అడిగేది లేదు. ఎంత ఇత్తనాలు పెరిగితే ఎందుకు ఇత్తనాలు ఇటు పెరుగుతాయి అని అడగరు. ఇంకా మనం పంట అమ్మిన పంట ఇంత తక్కువ పోతే ఎందుకు ఇంత తక్కువ అని అడగరు. మళ్ళీ ఇంకా మనం అడగనికపోతే ఒకరు మనం ఇంకా ఏమని అడతావు, పోలీసులతో తన తంతారు.
ఏదైనా ఒకటి సందర్భం వస్తే
వస్తే ఇంక పోలీసులు ఏం పెడతారు, తనిస్తారు. ఇంకా అటువంటిప్పుడు భయపడతారు, ఊరుకుంటారు. ఇంకా అంతే.
ఒకవేళ సామాన్య ప్రజలు రైతుకి ఒక మద్దతు ధర రాకపోతేనే ఒక రోడ్డు మీదకి అనేది వెళ్ళడం అయితే జరుగుతుంది. అలాంటి సందర్భం వచ్చినప్పుడు పోలీసులు పెట్టి తన్నించడం అనేది జరుగుతుందని ఇక్కడ అన్నగారు చెప్తున్నమాట. మనము లోతుగా రైతు గురించి మ్, లోతుగా ఆలోచించితే గన మనకి ఏం గుర్తొస్తుందంటే, మన తాతకాలంలో మరి పండించిన పంటకి మద్దతు ధర రాకపోతే ఒకప్పుడు ఆ, దళారులు వచ్చి శనికాడ వచ్చి కొనుక్కపోయేవాళ్ళు. అలాంటి కొనుగోలు జరుగుతున్నప్పుడు ఒకప్పుడు మనమే స్వయంగా ఇప్పుడు పండించిన పంటని మార్కెట్ తీసుకుపోతే కూడా సరైన మద్దతు ధర మాత్రం దొరకట్లేదు.
దొరకడం లేదు. ఎవరన్నా ఇప్పుడు వాళ్ళు కమిషన్ అడిగితే మేము కమిషన్ మూడు రూపాయలు ఐదు రూపాయలు వేస్తామప్ప, మేము మీరు ఎవరికైనా చెప్పుకోండి మేము అని అంటారు. అని అంటే ఇప్పుడు మనం ఇంకా ఇబ్బంది ఉండి అప్పులు తెచ్చుకుంటాం, ఇంకా అప్పులు తెచ్చుకుంటాము, ఇంకా మనం ఇంకా అమ్ముకొని రాకుంటే తప్పదు. ఇంకా
తప్పదు. ఒకవేళ ఈ గవర్నమెంట్కి మీరు సూచన చేసేది అంటే, ఒక రైతుని ఎలా గుర్తిస్తే రైతుగా మ్, జీవితం అనేది బాగు బాగుంటుంది, రైతులు ఏ విధంగా బాగుపడతారు ఒకవేళ చెప్పండి.
ఇప్పుడు పండించిన పంటకి మద్దతు ధర ఇస్తే, అన్నిటికీ మద్దతు ధర ఇస్తే రైతు బాగుపడతాడు. ఇంకా ఆడ మద్దతు ధర వేయకుంటే ఇంకా ఎన్ని ఆర్లు చేసినా ఇదే ఇదే కథనే ఉంటుంది.
ఇదే కథ.
ఇంకా వడ్లు కానీ బుడ్డలు కానీ అన్ని మద్దతు ధర ఇస్తే రైతు అందరూ చిన్నవాడు బాగుంటాడు, పెద్దవాడు బాగుంటాడు. ఇంకా వాళ్ళు ఇది ఇవ్వకుండా అదొకటి ఇస్తాము అది చేస్తామంటే ఇంకా అంతే ఉంటుంది. ఇంకా ఇంకా తిన తినేటోళ్ళు తింటుంటారు, ఇంకా వీడు దున్నేతోడు ఇట్టే దున్నుతాడు, కుడుసుకలు పడి దొక్కుతాడు ఇట్టే దొక్కుతూనే ఉంటాడు.
అంతే ఉంటుంది. రైతు జీవితం ఎప్పటికీ ఇలానే ఉండిపోతుంది.
ఇంకా వాళ్ళు తిరిగేతోడు అటే కార్లలో తిరుగుతూనే ఉంటారు. అంతే.
ఖచ్చితంగా రైతు ఒక చరిత్ర అనేది త్వరలోనే ఒక వీడియో అనేది తీయడం అయితే జరుగుతుంది. రైతు జీవిత చరిత్రని, పంటలు అనేది ఏ విధంగా పండిస్తున్నారు అనేవి వీడియోలు తీయడానికి అయితే రావడం అయితే జరిగింది. కాకపోతే ఒక కొన్ని సమయాలలో మాకు కూడా ఏమంటే రైతు పడే తిప్పలు ఎవరు గ్రహించరు కదా అనే ఆలోచన మాకు థాట్స్ అనేది వచ్చింది. దాని గురించి నా త్వరలోనే ఒక వీడియో అనేది.